Back to news. Srisailam మహాక్షేత్రంలో స్వామివారి ప్రసాదం తయారీలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు ఈవో పెద్దిరాజు. గత ఇరవై ఏళ్లుగా విజయ డైరీ నుంచి మాత్రమే నెయ్యి కొనుగోలు జరుగుతుందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రసాదాల తయారీలో నాణ్యతను పాటిస్తున్నామన్నారు ఈవో పెద్దిరాజు.
ఈ శ్రీశైల క్షేత్రంలో ఈ లడ్డూల ప్రిపరేషన్కి సంబంధించి కానీ ఇక్కడ ఈ దేవాలయంలో వాడేటటువంటి నెయ్యిని ఈ విజయ డైరీ ద్వారా కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. గత ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ కర్నూలు మిల్క్ ప్రొడ్యూసర్స్ ఈ సొసైటీ దీని ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుందండి. మధ్యలో సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం వారు ఒకేసారిగా అత్యధిక రేటుని అవిని డిమాండ్ చేయటం వల్ల ఒక సంవత్సరం మాత్రం ఈ కమిషనర్ గారి ఇది అనుమతితోటి ఈ టెండర్స్ అవి కాల్ఫర్ చేసి అప్పుడు ఈ రాజేష్ కార్పొరేషన్ ద్వారా.